మూర్ఖుడు అంటే జ్ఞానాన్ని, దేవుని మార్గాన్ని నిర్లక్ష్యం చేసినవాడు. అతని స్వభావంలో అసహనం, అవమానపరిచే మాటలు, దుర్మార్గమైన చర్యలు ఉంటాయి. ఈ స్వభావమే అతన్ని కలహాలు పుట్టించే వ్యక్తిగా మలుచుతుంది. అతడు ఏ సంఘంలోనైనా సమస్యలను, వివాదాలను రేపుతాడు. ఈ వచనం రెండో భాగంలో కొండెగాడు మిత్రభేదము చేయును అని రాయబడి ఉన్నది. ఇక్కడ కొండెగాడు అంటే మాటలు గుంజి గుంజి వదంతులు ప్రాప్తి చేసే వ్యక్తి. ఇతడు ఇతరుల విషయాలను దుర్వినియోగం చేస్తాడు. గాసిపు, అపవాదాలు, దురభిప్రాయాలు కలిగించేలా మాట్లాడతాడు. మంచి స్నేహితుల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య కూడా భేదాభిప్రాయాలను కలగజేస్తాడు. ఈ కారణంగా స్నేహబంధాలు విరుగుతాయి, సంఘాలు చెడిపోతాయి. కాబట్టి ఈరోజు మనల్ని మనం ప్రశ్నించుకుందాం. నేను కలహానికి కారణమవుతున్నానా లేక శాంతికా? నేను ఇతరుల మధ్య వదంతులు